Andhra Ooty News స్వాగతం.
వర్షాభావంపై ఆధారపడి సాగునీరు లేక వ్యవసాయానికి దూరంగా ఉండాల్సిన దుస్థితి ఏర్పడిందని, అధికారులు స్పందించి చెక్ డ్యాం నిర్మిస్తే సాగునీరు పంట పొలాలకు చేరి పంటలు సమృద్ధిగా పండుతాయని గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి కూడా రాధాకృష్ణ, గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యులు సునీల్, గోమంగి ఉప సర్పంచ్ మత్స్య కొండబాబు వేడుకున్నారు. అల్లూరి జిల్లా పెదబయలు మండలం గోమంగి పంచాయతీ గోమంగి ఓబలగురువు, సరిపల్లి కాలనీ, కుమ్మరి వీధి, గల్లెలు, డెడ్డరాయిపుట్టు, సంతవీధి గ్రామాలకు చెక్ డాంలు లేక వ్యవసాయ పంట పొలాలకు సాగునీరు అందక వర్షాల కోసం రైతులు ఎదురుచూస్తూ ఇబ్బందులు పడుతున్నారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నిర్మాణం జరిపిన చెక్ డ్యాంలు శిథిలావస్థకు చేరి వర్షాలకు కొట్టుకుపోవడంతో పలుమార్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేసినా ప్రయోజనం శూన్యమని వారన్నారు. వర్షాలు సరిగా పడకపోవడంతో వ్యవసాయ పంట పొలాలు బీడుబారిన పరిస్థితి నెలకొందని, సుమారు ఐదు వందల కుటుంబాలు సాగు చేస్తున్న పంట పొలాలకు సాగునీరు అందించేందుకు తక్షణమే చెక్ డ్యాంలు నిర్మించి రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మరి వంద ఎకరాల భూమికి సాగునీరు మరి అందించవలసింది పోయి ఇప్పుడు చెక్ డ్యామ్ అనేది మరి దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం కట్టిన చెక్ డ్యామ్ ఇప్పుడు శిథిలావస్థలో చేరిన పరిస్థితి కనిపిస్తుంది.
గత కలెక్టర్ వారికి కూడా మేము స్పందన కార్యక్రమంలో పలుమార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. చేస్తామని హామీ కూడా ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు దాకా నెరవేరలేదు. ఇప్పుడు మా గోమంగి గ్రామంలో సుమారు వంద ఎకరాల భూమి ఉన్నాయి. ఇక్కడ ఒక ఐదు గ్రామాల కుటుంబీకులు ఈ చెకుడం నీరు మీదే ఆధారపడి ఉన్నారు. ఇప్పటి వరకు వర్షాలు సమంగా లేదు. ప్రతి సంవత్సరం ఈ నెలలో మేము ఎప్పుడు వరి నాట్లు వేసుకునే వాళ్ళము.
రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరి జిల్లా కార్యదర్శి. గోమంగి పంచాయతీలో దాదాపు ఐదు గ్రామాలు ఉంది. ఆ ఐదు గ్రామాలకి సాగునీరు అందించవలసినటువంటి చెక్ డ్యాము గత భారీ వర్షాల కారణంగా చెక్ డ్యామ్ మొత్తం కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. చెక్ డ్యాము నుండి వాటర్ సాగు భూమికి, సాగు పొలాలకు నీరు అందక రైతులంతా కూడా లబోదిబోమని ఏడుస్తున్నటువంటి పరిస్థితి గోమంగి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దాదాపు వంద ఎకరాలు సాగునీరు అందించ అందే చెక్ డ్యామ్ ఈరోజు గత భారీ వర్షాలు కొట్టుకోపోవడం వలన ఈరోజు రైతులంతా కూడా వర్షాలు లేక ఈ ఎండ ఈ ఈ టైంలో వరి నాట్లు వేసుకునే టైంలో కూడా ఈరోజు వరి నాట్లు వేసుకోకుండా రైతులు ఏ రోజు వర్షం పడుతుందా అని చెప్పేసి ఆకాశం వైపు రైతులంతా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాగునీరు అందే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి సాగునీరు అందించే దానికోసం చెక్ డాములు నిర్మించవలసిందిగా మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.